బలహీనతలో నన్ను బలపరచి ధైర్యము నింపితివే. నా కార్యములు సఫలము చేసి ఆత్మతో నడిపితివే. బలహీనతలో నన్ను బలపరచి ధైర్యము నింపితివే. నా కార్యములు సఫలము చేసి ఆత్మతో నడిపితివి. యూదా గోత్రపు కొదమ సింహమా, నీతో నిత్యము విజయహాసమే. యూదా గోత్రపు కొదమ సింహమా, నీతో నిత్యము విజయహాసమే. నీ పరిచర్యలో మహిమానందమే. నీ పరిచర్యలో మహిమానందమే. పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం. నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం. అతి శ్రేష్ఠుడా నా యేసయ్యా, పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము.
మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక. రెండవ వాక్యం చదువు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము మనకు నడుపును.
Amen. Thank you Lord.
గా కోరుచున్నాం. దేవుని సన్నిధిలో గడిచిన వారము దేవుడు మీ కుటుంబాలలో మీ జీవితాల్లో చేసిన మేలును త్వర త్వరగా కొద్ది నిమిషాలు సాక్ష్యముగా పంచుకొని దేవుని నామాన్ని మహిమపరచాల్సిందిగా కోరుచున్నాం.
హల్లెలూయా. స్తుతి స్తోత్రం. హల్లెలూయా.
ఎవరు లేనట్లయితే మరి సమయాన్ని దైవజనునికి అప్పగించడం జరిగింది.
ఎవరు లేరమ్మా, ఒకరు సాక్ష్యం చెప్పండి. సంఘం ఎదిగితే బలపడాలి కాబట్టి ఎవరైనా ఉంటే.
ప్రార్థన పూర్వకంగా మనం దేవుని వాక్యాన్ని భయంతో వినడానికి ఆసక్తితో ముందుకు కొనసాగించాం. దేవుని సన్నిధిలో మేలులు, ఆయన చేసిన మేలులు, ఉపకారములు, గడిచిన వారము, గడిచిన నెల దేవుడు నీ పట్ల చేసిన ఏ మేలైనా సరే దేవుని సన్నిధిలో ధైర్యముగా నిలబడి పంచుకోవలసిందిగా కోరుచున్నాం. ఎవరు లేనట్టయితే మో మనమందరం మోకరించి.
మాట్లాడి పలకరించి కొన్ని క్షేమాలు తెలుసుకొని దేవుని గురించి మాట్లాడి ఆ ప్రార్థన చేపించుకు చేపించుకుంటది అనమాట అక్క. అయితే అలానే అక్క వచ్చి కొన్ని దేవుని గురించి తెలుసుకొని కుటుంబ బాధ్యతలు, ఆ ఆత్మీయ జ- బాధ్యతల గురించి తెలుసుకొని ఆమె ఏం చేసిందంటే చివరికి ప్రార్థన చేపించుకొని కొన్ని కానుకలు నా చేతికి ఇచ్చింది. అయితే నేనేమన్నా అంటే ఇది దేవునికా మందిరానికా ఎలా అక్క అని నేను అడిగినాను. ఎందుకంటే మందిరానికైతే మందిరానికి ఇవ్వాలి, కుటుంబానికైతే కుటుంబానికి ఇవ్వాలి. నాకుంటే నా- అది నేను ఎలా దేవుని దగ్గర ఉపయోగకరంగా ఖర్చు పెట్టాలో అని ఆలోచనతో నేను అడిగినప్పుడు ఆ అక్క ఏమన్నదంటే అది నీకే, సంఘానికి కాదు నీకే అని చెప్పింది ఆమె. ఎందుకు అలా ఇవ్వాలని అనుకున్నారంటే నాకు చాలా రోజుల నుంచి ప్రేరేపణ కలుగుతుంది, కానీ ఈరోజు దేవుడు సమయం అనుగ్రహించిందని చెప్పి ఆమె నా చేతికి కొన్ని ధనం నాకు ఇచ్చినప్పుడు నేను పక్క పెట్టిన. ఆమె ఇవ్వడము సరే మంచిదే, కానీ నేను ఇట్లా బయటికి వెళ్ళి పని చేయడం అనేది కూడా నాకు కష్టంగా అనిపిస్తుంది. కానీ మ్, దేవుని మాట మాత్రం నిజమే. అలా దాన్ని పక్కకు పెట్టేసి నేను మర్చిపోయినా. అది దేనికైనా ఇంట్లో అయినా సంఘానికైనా వాడుకోవచ్చు, నేను ఇలా వృధా చేయలేను. ఎందుకంటే వ్యాపారం లాస్ అవుతుందో లాభం జరుగుతుందో నాకు తెలియదు, కానీ బయట వింటున్నప్పుడు కొన్నిసార్లు లాస్ అనేది వింటున్నాం కాబట్టి ఇలా లాస్ అయిపోతే ఇప్పుడు నేను తినకుండా లాస్ అయిపోతే చాలా ఆ, ఇబ్బంది. ఆ ఆమె ఇచ్చిన కానుకను కూడా నేను లెక్క చెప్పాలి అనేది నా మనసులో పెట్టుకొని నేను పక్కకు పెట్టి ప్రార్థన చేసుకుంటున్నా. అలానే ఒక నెల రోజులు ఉంచిన పక్కనే మర్చిపోయినా. తర్వాత నేను ప్రార్థన చేసుకుంటున్నాను. దేవుడు మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసిండు. జ్ఞాపకం చేసినప్పుడు దాన్ని తీసుకొని లెక్క చేసినప్పుడు ఆ, కొంచెం బాగానే ఉంది. ఇక తర్వాత నేను ప్రార్థన చేసుకుంటున్నా, ఎలా చేయాలి ఏంటిది ప్రభు అని దేవుణ్ణి అడుగుతున్నప్పుడు దేవుడు ఒక ఆలోచనతో ఏం చేసిండంటే వ్యాపారం చేయడానికి కరెక్ట్ ఎంత కావాలో అంతే ధనం ఇచ్చిండు ఉందన్నమాట. అది తీసుకొని ఏం చేసిన అంటే నేను ఎక్కడ పోవాలి, ఎక్కడ సువార్త ప్రకటించాలి, మామూలుగా సువార్త ప్రకటించాలంటే బైబిల్ తీసుకొని సువార్త ప్రకటించి ప్రకటిస్తున్నప్పుడు చాలా మంది మారరు, మతం మార్ మార్చడానికి వచ్చిరని కూడా ఇలా వింటున్నాము. ఇలాంటి పరిస్థితులు నాకు కూడా ఎదురవుతుందేమోనని భయముతో ఇలా వ్యాపారానికి తీసుకెళ్ళి దేవుడు ఏం చేశాడంటే అక్కడ నేను వ్యాపారానికి పోయినా అనే పేరే కానీ నా మనసు మాత్రం సువార్త మీదనే ఉంది. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఆ రీతిగా నన్ను కొద్ది రోజులు అక్కడ తీసుకెళ్ళాడు. ఆ సువార్త ప్రకటించిన చాలా మందికి సువార్త నా దేవుని గురించి ప్రకటించినప్పుడు అలా వాళ్ళు వినుకుంటా వినుకుంటా నా దగ్గర ఉన్న అవసరాలు తీసుకోవడం, నాతో ప్రేమగా మాట్లాడడం, నా ఫోన్ నెంబర్లు కూడా తీసుకొని అలా చేయడం జరిగింది. అయితే ఆ అక్క ఇచ్చిన ధనాన్ని కూడా నేను వృధా చేయలేదు, ప్రభు చెప్పిన సువార్తను కూడా నేను వృధా చేయలేదు. అప్పుడు అయ్యగారు కూడా ఆపరేషన్ ఉంది, ఇంట్లోనే బెడ్ రెస్ట్ లో కూడా ఉన్నారు. అన్ని పనులు చేయడానికి కూడా దేవుడు నాకు శక్తినిచ్చిండు. ఆ ఆ ధనం వల్ల కూడా నాకు కొంచెం ఆ పరిస్థితులు కూడా చక్కబడింది చక్కబడింది నాకు కూడా ధైర్యం వచ్చింది. ఎక్కడికి పోయినా నేను పని చేస్తున్నా అని లోకానికి అది కనబడుతుందేమో నాకు తెలియదు, కానీ నా మనసులో అయితే సువార్తను ప్రకటించడం అనేది ఆ కనబడుతుంది, సువార్తనే ప్రకటిస్తున్నా.